ఈరోజు చాలా శుభ పరిణామం. దివంగత నేత, మచ్చలేని నాయకుడు, రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలందరూ కూడా గుండెల్లో పెట్టుకున్నటువంటి నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ముద్దుల బిడ్డ, రాజశేఖర రెడ్డి గారు అత్యంతంగా ప్రేమించేటువంటి కూతురు వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి రావడం, ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆమెకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా బాధ్యతలు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా కదిరి కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఈ విషయాన్ని హర్షిస్తూ స్వాగతిస్తూ ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్నంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ విధానాలని, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను గౌరవిస్తూ ఈ యొక్క మతోన్మత పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ దేశంలో ఉంటే దేశ ప్రజలకు ఇబ్బందులు వస్తాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ లాంటి లౌకిక పార్టీ దేశానికి అవసరం, కాంగ్రెస్ పార్టీ ఉంటేనే దేశంలో మంచి జరుగుతుందని చెప్పి నమ్మినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్నప్పుడు, ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదే పదే ఒక మాట చెప్పేవాళ్ళు. అది అసెంబ్లీలో కావచ్చు, ప్రజల మధ్యలో కావచ్చు, ఒకే ఒక మాట ఆయన నోటి నుంచి వచ్చేది. అదే ఆయన కోరిక కూడా. అదేమిటంటే ఈ దేశానికి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే నా యొక్క జీవిత లక్ష్యం, నా యొక్క ఆశయం, నా యొక్క కోరిక అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఆనాడు చెప్పడం జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అయినటువంటి షర్మిలమ్మ గారు రాజశేఖర రెడ్డి గారి యొక్క కోరికను నెరవేర్చాలని, ఆయన చివరి కోరిక కాబట్టి నేను ఎలాంటి పరిస్థితుల్లో కూడా మా నాన్న యొక్క కోరికను తీర్చాలని చెప్పేటువంటి ఉద్దేశంతో ఈరోజు షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసేంత వరకు నేను నిద్రపోను, కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ విజయం కోసం, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం కోసం శక్తి వంచన లేకుండా పనిచేస్తానని చెప్పి షర్మిలమ్మ గారు చెప్పడం ఇది చాలా శుభ సూచకం. రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలను తుంగలో తొక్కుతూ భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ పార్టీలకు కొమ్ము కాస్తూ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలను మట్టిలో కలిపినటువంటి వ్యక్తి, చరిత్రలో నిలబడిపోయినటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రాజశేఖర రెడ్డి గారి యొక్క తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు చెప్తూ ఉన్నాం.
రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలు వేరు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశయాలు వేరు. రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనలు వేరు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచనలు వేరు. వీళ్ళు ఎంత దుర్మార్గులంటే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కండువాను తలపాకంగా కట్టుకుంటే ఆ తలపాకాని రంగులు కూడా మార్చి వైఎస్ఆర్సీపీ రంగులు మార్చినటువంటి దుర్మార్గులు వీళ్ళని చెప్పి తెలుసు తెలియచేసుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి యొక్క ఫోటో పెట్టుకొని చెట్టు పేరు చెప్పుకొని చింతకాయలు అమ్ముకున్నటువంటి పరిస్థితి ఈరోజు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలను నెరవేర్చకుండా ముఖ్యమంత్రి అవ్వాలనేటువంటి ఆశతో ఈరోజు భారతీయ జనతా పార్టీకి కొమ్ము కాస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీలు, ఆంధ్రప్రదేశ్కి మంచి చేకూర్చేటువంటి పనులన్నీ కూడా తన తండ్రి యొక్క ఆశయాలను నెరవేర్చడం కోసం వచ్చారు. ప్రజలందరూ కూడా ఆమెకు ఆశీర్వదించాలని చెప్పి, కాంగ్రెస్ వైపు చూడాలని చెప్పి, కాంగ్రెస్ పార్టీకి తిరిగి ఓట్లు వేయాలని చెప్పి ఆ ఆలోచనతో ఈరోజు వైఎస్ షర్మిల గారు రావడం చాలా సంతోషంగా ఉంది. ఆమెని ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీ.